ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వాళ్ళకి ఏం తినాలనిపిస్తే అదే పెట్టాలి. మా చెల్లికి ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్ లో ఈ రోజు చికెన్ మంచూరియా తినాలనిపించిందంట. టేస్ట్ చూడమని ఒక పీస్ ఇచ్చారు. భయ్యా కొద్దిగా చప్పగా ఉంది, స్పైసీనెస్ కూడా లేదు అంటే ఆ రెండు వేసి మోడిఫికేషన్ అయితే చేశారు మళ్ళీ. ఇంకా అది అలాగా పార్సిల్ చేయించి ఇంటికైతే తీసుకొచ్చేసాను. పార్సిల్ ఓపెన్ చేసి ప్లేట్ లో వేసి చూస్తే నోట్లో లాలాజలం వాటర్ ఫాల్స్ లా పారుతుంది. ఇంకా లేట్ చేయకుండా నిమ్మకాయ పిండి మా చెల్లి ఒక ముక్క నేను ఒక ముక్క తీసుకొని తింటుంటే అబ్బబ్బబ్బా స్పైసీగా సూపర్ ఉంది. ఇంకా దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 100 రూపాయలు మాత్రమే. ఇక్కడ మైనస్ ఏంటంటే జ్యూసీగా చేయమంటే వాడు ఫ్రైలా చేసేసాడు. ఇంకా మనకి ఆ చికెన్ మంచూరియా సరిపోకపోతే అప్పుడే ఇంట్లో చేసిన ఎగ్ రైస్ అయితే మా అమ్మ తెచ్చి ఇచ్చింది. టేస్ట్ చూద్దామని ఆవేశంగా నోట్లో పెట్టుకుంటే కాలింది. నాలాగా నోరు కాల్చుకోకుండా ఊదుకొని తినండి. సరే, వీడియో ఇక్కడ వరకు చూస్తే లైక్ చేసుకుని వెళ్ళండి. సరే మరి బాయ్.